Hi friends, good morning. ఈరోజు అయితే టమాటా వంకాయ ఎండు చేపల కర్రీ ఎలా తయారు చేసుకోవాలో నా స్టైల్లో చూపించేస్తాను, చూసేద్దాం రండి. ముందుగా అయితే వంకాయలను కట్ చేసుకొని ఉప్పు వాటర్ అయితే వేసుకోవాలండి. ఆ తర్వాత మొత్తం ఒక కడాయిలో అయితే వేసుకోవాలి. వంకాయలను వేసుకొని టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి సన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలండి. తర్వాత ఎండు చేపలను వేడి వాటర్లో వేసి నీట్గా కడిగేసి ఎండు చేపలను కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత తగినంత ఉప్పు, కారం, పసుపు, ఆయిల్ వేసుకొని కలిపెట్టేసుకోవాలి. కలిపెట్టుకొని ఇప్పుడైతే స్టవ్ మీద పెట్టేసుకుందాం. స్టవ్ మీద పెట్టేసుకొని మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు ఆ టమాటాలో ఉన్న వాటర్తోనే బాగా మగ్గనివ్వాలి. ఇప్పుడు కొద్దిగా మునగాకు, కొద్దిగా కరివేపాకు యాడ్ చేసుకొని మొత్తం మళ్ళీ ఒక 10 నిమిషాలు మళ్ళీ బాగా మగ్గనివ్వాలన్నమాట. ఇప్పుడైతే కొద్దిగా మగ్గిందండి. మీకు గ్రేవీ కావాలనుకుంటే వాటర్ అయితే యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఒక గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ ఒక 10 నిమిషాలు అయితే బాగా మరగనివ్వాలన్నమాట, ఉడకనివ్వాలి. ఇప్పుడు ఫైనల్గా అయితే టమాటా ఎండు చేప వంకాయ అయితే కర్రీ అయితే రెడీ అయిపోయింది. నేనైతే మొత్తం ఇలా కలిపెట్టేసి అయితే కర్రీ చేసుకుంటాను. మీరు ఎలా చేసుకుంటారో నాకు కామెంట్ చేసి చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.